హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మజ్జిగ పెరుగున్నది, కిలో పెరుగుండే ఇంట్లో మజ్జిగలాగా చేసి ఇప్పుడే కిలో మిరపకాయలు తెచ్చిన, కాట్లు పెడుతున్నా. పెట్టి పెరుగున నానేస్తా. ఉప్పు 3 చెంచాలు 4 చెంచాలు ఉప్పు వేసి నానేస్తా. 2 రోజులు బాగా నానబెట్టి ఎండకేస్తా. బాగా ఎండినాక ఫ్రెండ్స్ నూనె లేపుకొని పప్పు వండుకున్నప్పుడు నూనె లేచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇగో ఇగో ఇలా చీరుకోవాలి బాగా ఘాట్లు ఇట్లా పెట్టుకుంటే ఉప్పు బాగా పడుతుంది. ఉప్పు పెరుగు బాగా నానుతుంది మంచిగా. నానితే 2 రోజులు నానబెట్టుకోవాలి. నానబెట్టి ఎండకేసుకోవాలి. బాగా ఎండినాక నూనె వేసుకొని నూనె లేపుకోవాలి. వేపుకొని పప్పు చేసుకొని చారు చేసుకొని చారు అంచుకు పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. తీసుకోవాలి, నల్లవి కాదు. గిరి ఈ కలర్ తీసుకుంటే కారం తక్కువ ఉంటాయి, బాగుంటాయి టేస్ట్ కూడా. ఇగో ఇప్పుడు ఏం చేస్తున్నా, ఇగో నానేస్తున్నా. ఉప్పు ఒక చెంచా, 2, 3 చెంచాలు వేస్తున్నా. ఎందుకంటే కిలో మిరపకాయలు తెచ్చాను నేను, పెరుగు ఉందని ఇంట్లో. కొంచెం ఎక్కువ వేసుకుంటే కొంచెం కారం తగ్గుతుంది. ఇంకో ఇగో ఇగో ఇలా వేసుకొని ఇలా నానేసుకుంటాను కిలో కాయలు. ఇలా సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఉప్పు అడుగుపోయింది కదా, అందుకే ఉప్పు మిరపకాయలు ఇట్లా కలుపుకుంటే బాగుంటాయి. ఇలా కలుపుకోవాలి, బాగుంటుంది. ఇగో ఇలా కలుపుకోవాలి, బాగా మిరపకాయలు పడుతుంది. సరిపోకపోతే ఇంకో కొంచెం వాటర్ వేసుకోవచ్చు. మిరపకాయలు మునిగినంత ఇగో ఇట్లా ఇట్లా మునగాలి. మునిగి బాగా కలర్ వస్తుంది, తెల్ల కలర్ వస్తుంది. నాని ఎండకేసుకోవాలి. 3 రోజులు ఎండుతాయి. జర చలికాలం కదా, ఒక రోజు ఎగస్ట్రా పడుతుంది.
ఫ్రెండ్స్ అయిపోయింది. లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. Bye friends. Next వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్, ఇవి ఎండినాయి, ఎలా ఎండినాయి, ఏంది, ఎట్లా వేపుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.